మంత్రిగా ఉన్నప్పుడు అహంకారంతో మదం ఎక్కి ఎంతో మంది సినిమా యాక్టర్ల జీవిలాతాలతో ఆడుకొని ఈరోజు వాళ్ళ డ్రగ్స్ కేసులో ఇరికిచ్చి ఆయన మాత్రం పక్కకు తప్పుకొని ఈరోజు ఎంతో మానసిక వేదనకు గురయ్యి ఒక విధంగా ఈరోజు నాగ చైతన్యకు విడాకులు అవడానికి కారణం కూడా కేటీఆర్ గారే నేను ఓపెన్ గా చెప్తా ఉన్నాను మీరు కొండా సురేఖ దొంగ ఏడుపులు దొంగ మాటలు మాట్లాడుతుంది గతంలో ఫోన్ ట్యాపింగ్ సంబంధించి హీరోయిన్ల ప్రస్తావన మాట్లాడేది కదా అప్పుడు ఆమె మహిళ కాదా అప్పుడు ఆ మనోభావాలు దెబ్బతిన్నట్టు ఎందుకు మాట్లాడలేదు కదా ఆ రోజు కూడా మాట్లాడిన ఫోన్ ట్యాపింగ్ చేశారు అనేటువంటి విషయంలో కూడా నేను మాట్లాడినా వినకపోతే ఉంది అని చెప్పి వాళ్ళ మనోభావాలు దెబ్బతీశారంటున్నాడు ఫోన్ ట్యాపింగ్ అవును చేసింది మీరే కదా మీరు చెయ్యడం అనేది తప్పు అని చెప్పి మేము బహిర్గతం చేశాం కానీ పేర్లు చెప్పలేదు కదా ఈ రోజు నేను చెప్తా ఉన్నా కదా నాగ చైతన్య డిపోవడానికి కారణం కేటీఆర్ఏ ఈరోజు చాలా మంది హీరోయిన్లు తొందరగా పెళ్ళిళ్ళు చేసుకొని సినిమా ఫీల్డ్ నుంచి తప్పుకోవడానికి కారణం కూడా కేటీఆర్ఏ ఆయన ఆ రోజు మత్తు పదార్థాలకు అలవాటు పడి వాళ్ళను కూడా మత్తు పదార్థాలకు అలవాటు చేసి రేవు పార్టీలు చేసుకొని మదమెక్కి వాళ్ళ జీవితాలతో ఆడుకొని బ్లాక్ మెయిల్ చేసి వాళ్ళను ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తి కేటీఆర్ అది అందరికీ కూడా తెలుసు సినిమా ఫీల్డ్లో అందరికీ తెలుసు అది ఓపెన్ రహస్యము ఎందుకండి ఎందుకు ఎందుకేడు దొంగ పట్ల నా మీద వ్యక్తిగత నా క్యారెక్టర్ అసోసియేషన్ చేసినప్పుడు నేను ఎందుకు దొంగత దొంగ ఏడుపులు ఏడుస్తాను నువ్వు ఎవరి మీద వచ్చినప్పుడు ఏడిస్తే ఏదో నాటకం చేసినట్టు నా నా క్యారెక్టర్ అసోసినేషన్ చేస్తారు నా మీద అసభ్యకరమైనటువంటి పోస్టులు పెడతారు సిగ్గు లేకుండా మీ భారతీయ రాష్ట్ర సమితి పైన పేరు ఉంటుంది అకౌంట్ పేరు కింద మీ ఫోటోలతోటి కామెంట్లు ఉంటాయి ఇవన్నీ ఉంటే ఎట్లీస్ట్ కొంచెమన్నా మనసున్న మనిషిగా హరీష్ రావు గారు ఒక ట్వీట్ చేశాడు నువ్వు మనిషి అసలు నువ్వు ఒక తల్లికి పుట్టలేదా ఒక భార్యం చేసుకోలేదా ఒక బిడ్డను కనలేదా నువ్వు మనిషి కాదా పశువు నువ్వెందుకు రియాక్ట్ అవుతా మీ భారతీయ ఒక వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్ నువ్వు రియాక్ట్ అవ్వాల్సిన అవసరం ఉంది అకౌంట్ మాది కాదని చెప్పాల్సిన అవసరం ఉంది వాళ్ళ మీద చర్యలు తీసుకోమని చెప్పాల్సిన అవసరం ఉంది వాళ్ళను పార్టీ నుంచి బహిష్కరించాల్సిన అవసరం ఉంది మూడు మూడు అకౌంట్లు దుబాయ్ నుంచి జరుగుతున్నాయండి మూడు అకౌంట్ ఇక్కడ నుంచి జరుగుతూ ఉన్నాయి ఇది కొత్త కాదు ఆ రోజు నుంచి విజయలక్ష్మి చేశారు సీతక్క చేశారు ఈ రోజు నన్ను చేశారు అసలు దానికి పద్ధతి పాడు ఉందా అని అడుగుతా ఉన్నాను మీకు మనుషులకు ఉన్న అనుబంధాల గురించి సంబంధాల గురించి ఏమైనా అవగాహన ఉందా అని చెప్పి అడుగుతా ఉన్నాను సైబర్ క్రైమ్లో పెట్టామండి పోలీస్ స్టేషన్లలో కూడా పెడతాము పిసిసి ప్రెసిడెంట్ గారిని కూడా పెట్టామని కోరాను అదేవిధంగా మరి వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకోమని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది కాకపోతే ఇది మాకు వచ్చేసి నాన్అబుల్ కేసు దానివల్ల వాళ్ళు ఇంకా రెచ్చిపోయే అవకాశం ఉంటుంది కాబట్టిక ముందు జరిగితే నేను నిన్న గాంధీ గాంధీభవన్లో మాట్లాడేటప్పుడు మరి కేటీఆర్ గారు క్యారెక్టర్ గురించి మరి వారి గతంలో వారు చేసినటువంటి కార్యక్రమాల గురించి మహిళల మీద వారికి ఉన్నటువంటి మరి చులకన భావం గురించి మాట్లాడుతూ మరి ఆయన నన్ను రొచ్చగొట్టే విధంగా మాట్లాడినప్పుడు నేను భావోద్వేగానికి లోనై మరి కొన్ని ఆయన మీద నేను విమర్శలు చేయాల్సిన అవసరం వచ్చింది ఆ సందర్భంలో నాకు ఇంకెవరి మీద కూడా వ్యక్తిగత ద్వేషం కానీ మరి వ్యక్తిగత కోపం కానీ లేదు అనుకొని ఆ సందర్భంలో కొన్ని ఒక కుటుంబం మాట నేను తీయడం ఏదైతే ఉందో అది అనుకోకుండా నా నోటు నుంచి జరగడం జరిగింది ఆ తర్వాత వారి ట్వీట్ చూసిన తర్వాత నేను కూడా చాలా బాధపడ్డాను ఎందుకంటే ఏ విషయంలో నేనైతే బాధపడతా ఉన్నానో ఆ విషయంలో నేను ఇంకొకరిని నొప్పిచ్చాను అని తెలిసి రాత్రి వెంటనే మరి దాన్ని వెనక్కి తీసుకుంటూ నేను ట్వీట్ చేయడం జరిగింది కాబట్టి నాకు జరిగిన అవమానం నేను పడ్డ బాధ ఇంకొకరు పడకూడదు అనేటువంటి ఒక ఆలోచనతోటి నేను బేషరత్గా దాన్ని వెనక్కి తీసుకోవడం జరిగింది కానీ కేటీఆర్ విషయంలో మాత్రం తగ్గేది లేదు ఆయన తప్పనిసరిగా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది ఆయనే చేసేదంతా చేసి ఈరోజు నన్ను క్షమాపణ చెప్పాలి అని డిమాండ్ చేయడం ఏదైతే ఉందో మరి దొంగ దొంగ అని తన తనే దొంగ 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 అని అరిచినట్టుగా ఉంది ఆ విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనక్కి తగ్గేది లేదు